ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. Friends, మేమైతే 5 డేస్ ట్రిప్లోనైతే ఫస్ట్ డేనైతే మైసూరు ప్యాలెస్ అయితే చూసాము. అక్కడ కొన్ని ప్లేస్లు అయితే ఉంటే కొన్ని ప్లేస్లు అయితే చూసాము. ఆ రోజు వన్ డే అక్కడ ఉండి అయితే 3 డేస్ అయితే ఊటీలో ఉండి మిగతా ప్లేస్లన్నీ కవర్ చేసుకొని ఆ రోజు మాత్రం ఈషా ఫౌండేషన్కి వచ్చి ఇక్కడ నుంచి రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నాం. అయితే మైసూరు ప్యాలెస్లో మేము వచ్చినప్పుడు మధ్యాహ్నం టైంలో అయితే వర్షం లైట్గా పడింది. మేము వర్షం రాదేమని చెప్పి అనుకున్నాము, కానీ ఆ రోజు అక్కడే ఉండిపోయాం కదా, లైట్గా వర్షం పడింది. అది కవర్ చేసుకొని అయితే హోటల్ రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ ఉండేసి అయితే తెల్లారి మేము ఊటీకి బయలుదేరేసి వచ్చాము. ఊటీ వచ్చేదాకా కూడా అసలు మాకు ఎలాంటి వర్షం కూడా రాలేదు. వర్షం వస్తున్నా రిటర్న్ వెళ్ళిపోదు మేము. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఊటీకి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు అయితే క్యాన్సిల్ చేసుకుంటారేమని చెప్పి అయితే నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే తీసాను. చివరి వరకు చూడండి, మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. ఊటీకి వచ్చేటోళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీసాను. ఊటీకి వచ్చిన దాకా అసలు మాకు ఎలాంటి వర్షం కూడా రాలేదు. వర్షం వస్తే మేము రిటర్న్ వెళ్ళిపోయేటోళ్ళమే. హోటల్ తీసుకొని అక్కడ ఉన్న తర్వాత సాయంత్రం ఒక 1 అవర్ ఒక టైం ఉంది కదా, 4 కల్లా ఊటీకి మేము రీచ్ అయినాం. హోటల్ తీసుకున్నాం. ఇక్కడ 5, 5:30కి 6కి అయితే ఏదన్నా ఒక ప్లేస్ అయితే కవర్ చేసుకుని వచ్చి నైట్ ఇక్కడ ఉండి మార్నింగ్ అయితే మళ్ళీ వెళ్దామని చెప్పి ఉన్నామన్నమాట. మార్నింగ్ నుంచి అయితే అసలుకైతే ఫుల్ వర్షం ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు కూడా వర్షం, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఇక్కడ ఊటీలో మాత్రం రెడ్ అలర్ట్ పడ్డదనమాట. ఏ ప్లేస్లు అనేది చూడనీయకుండా అయితే గవర్నమెంట్ అనేది డిక్లేర్ చేసిన రెడ్ అలర్ట్ అయితే ఫుల్ వర్షాలు అనమాట. కార్లు కూడా స్కిడ్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే కార్లు కూడా స్కిడ్ అవుతున్నాయి. ఎవ్వరు రాకూడదు అని చెప్పి అయితే మేము అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అయితే ఇక్కడ దాకా వచ్చినాం. ఇక మీకు తెలియదు నేను ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్లో అయితే రూపాయి రూపాయి పోగేసుకొని కష్టపడి ఏదైనా ప్లేసులు చూడాలనుకుని వస్తాం కదా. అసలు నిజంగా నా డిసప్పాయింట్ అయినా అనమాట. నేనైతే మా పిల్లలు చాలా డిసప్పాయింట్ అయినా. అంత దూరం నుంచి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తే అసలు ఇక్కడ ఏం చూడలేదు. మేము హోటల్ మాత్రమే తీసుకున్నాం, హోటల్లో మాత్రమే ఉంటున్నాం. బయటికి వెళ్తే ఫుల్ వర్షం, ఎక్కడికి వెళ్దామన్నా అన్నీ బంద్ ఉన్నాయి. ఇక్కడ ప్రతి ప్లేసు అన్నీ బంద్ ఉన్నాయి అనమాట. టీ ఫ్యాక్టరీ కానీ, టీ మ్యూజియం కానీ, అలాగే బోట్ హౌస్ కూడా బంద్ ఉన్నాయి, రోజ్ గార్డెన్ కూడా బంద్ ఉన్నాయి, అలాగే బొటానికల్ గార్డెన్ కూడా బంద్ ఉన్నాయి, చాక్లెట్ కంపెనీ కూడా బంద్ ఉన్నాయి. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ బంద్ ఉన్నాయి ఫ్రెండ్స్. గవర్నమెంట్ అనేది డిక్లేర్ చేసింది, రెడ్ అలర్ట్ పడ్డదనమాట. ఏది కానీ ఆన్ చేయకూడదని చెప్పి. అందుకోసమే మేము ఎంతో కష్టపడి ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ ప్లేస్లన్నీ చూడొచ్చు. అలాగే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి వీడియోలు కూడా మంచి మంచి వీడియోలు కూడా తీయొచ్చు అని చెప్పి ఒక చిన్న ప్లాన్తో అయితే ఇక్కడికి వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయినా అసలు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. మేమైతే 3 డేస్ నుంచి హోటల్లోనే ఉన్నాం. ఈ రోజు మాత్రం మేము ఇక్కడ ఈషా ఫౌండేషన్కి అయితే మధ్యాహ్నం బయలుదేరి చూసినాం. సరే సాయంత్రం దాకా ఉంటే వర్షం ఏమైనా తగ్గుతుంది, అక్కడే ఉండి రేపు అక్కడ చూసేసుకొని ఇక్కడికి సాయంత్రం వద్దామని అనుకున్నాం. కానీ అసలు అక్కడ హోటల్లో మేము తీసుకున్న హోటల్ వాళ్ళు కూడా చెప్పారు, అసలు ఇప్పుడంతా వర్షం తగ్గదు, తుఫాన్ లేసిందని చెప్పారు అనమాట. మీరు ఉన్నా కూడా ఉపయోగం ఏం లేదు, అసలు ఎవరిని ఎక్కడ ప్లేస్ అయితే ఓపెన్ చేయరని చెప్పారు. ఇక ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పి ఇటు ఈషా ఫౌండేషన్ చూద్దామని అనుకున్నాం కదా, ఈషా ఫౌండేషన్కి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఈరోజు ఇక్కడ ఉండేసి అయితే రేపు మార్నింగ్ అయితే ఈషా ఫౌండేషన్ చూసుకుని హైదరాబాద్కి బయలుదేరుతామని చెప్పి మీకు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాను అయితే మీరు అనుకోవచ్చు. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని అయితే ఇక్కడ ఊటీ దాకా వస్తాం కదా ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినాక అరే వర్షం పడుతుంది కదా, ఎక్కడ వెళ్ళలేము కదా అని చెప్పి డిసప్పాయింట్ కావద్దు అని చెప్పి అయితే ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది కాబట్టి మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో తీసి ఊటీకి వచ్చేటోళ్ళకు ఉపయోగపడుతుంది. ఊటీకైనా మైసూర్కైనా ఈషా ఫౌండేషన్కైనా ఎవరైనా రావాలనుకునే వాళ్ళకైతే ఇక్కడికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ చిన్న వీడియో తీశాను. మీరైతే కంపల్సరీ అయితే ఈ వీడియో అయితే అందరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చివరి వరకు చూసి ఒక లైక్ చేసారనుకో ఊటీకి వచ్చేటోళ్ళ దాకా చేరుతుంది కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని. ఇంకా మినిమం అయితే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇంకా 5 డేస్ దాకా అయితే తుఫాన్ అయితే ఉన్నదన్నమాట. మళ్ళీ ఇక్కడ వెహికల్స్ కూడా ఇక్కడ మట్టి, ఊటీలో చాలా మట్టి ఇవన్నీ ఉన్నాయి కదా, రోడ్డు స్టెప్ బై స్టెప్ రోడ్లు ఉన్నాయి కాబట్టి స్కిడ్ అయిపోయినాయి అనమాట. ఈరోజు మా వెహికల్ కూడా 2-3 చోట్ల స్కిడ్ అయిందనమాట. కొంచెం మిస్ అసలు స్కిడ్ అయింది. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు రావడం ఎందుకు, రిస్క్ పడడం ఎందుకు, దానికోసం అయితే ఈ వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఓకేనా, ప్రతి ఒక్కరైతే రాకుండా ఉండడానికి ప్రయత్నించండి. హోటల్స్ బుక్ అయినాయి, ట్రైన్ బుక్ అయినాయి, ఫ్లైట్ బుక్ అయినాయి అని చెప్పి అయితే రాకాలండి ఫ్రెండ్స్. ఒక 5 డేస్ అయిన తర్వాత ఒకవేళ వర్షాలు ఏమైనా కొంచెం తగ్గినాయి అనుకో పర్వాలేదు రండి, మీ ఇష్టం. వర్షంలో కూడా వచ్చి చూస్తాం అనుకుంటే మాత్రం మీ ఇష్టం రావచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళే. నేను ఎందుకు చెప్తున్నానంటే మేమైతే చాలా డిసప్పాయింట్ అయినా. ఇంత దూరం అయితే మేము ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు. చిన్న చిన్న ప్లేస్కి అక్కడక్కడ తిరిగేటోళ్ళం కదా, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఇక్కడ దాకా వస్తే అసలు ఎక్కడ తిరగలేదు అనమాట. అసలు మేము ఏమి చూడలేదు. అందుకోసం చాలా బాధ అనిపించింది నాకైతే. నా బాధ మీతో షేర్ చేసుకోవడానికి అయితే తీశాను. ఇంకొకటి ఏంటంటే ఊటీలో మీరు అందరు మ్యాక్సిమం వచ్చే ఉంటారు, నా అంటే ఎవరైనా మిడిల్ క్లాస్లో అయితే ఇంకా కొంతవరకు అయితే రాకుండా ఉంటారు కాబట్టి అయితే ఊటీలో ఫుడ్ అంతా బాగాలేదనమాట. మీకు మంచి ఫుడ్ కావాలనుకుంటే ఊటీ రైల్వే స్టేషన్ ఉంది కదా, అందులో ఫుడ్ అయితే చాలా బాగుంది. అలాగే తక్కువ అమౌంట్ కూడా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక ఇంట్లో ఫ్యామిలీ నలుగురు ఐదుగురు ఉంటారు కదా, ఒక పూటకు 2000 3000 అంత అమౌంట్ పెట్టి ఫుడ్ తినేదానికన్నా ఇక్కడైతే ఆ రైల్వే స్టేషన్లో హోటల్లో రెస్టారెంట్ ఉన్నది, ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది. ఆంధ్ర భోజనం అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఎవరైనా ఊటీకి వచ్చిన వాళ్ళు ఉంటే ఆ రైల్వే ఊటీ రైల్వే స్టేషన్లో మాత్రం రెస్టారెంట్ ఉంది, అందులో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. 70 రూపీస్ అనమాట ప్లేట్ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక ఆంధ్ర భోజనం హోటల్ కూడా ఉంది. ఆ ప్లేస్ అనేది నాకు అంత గుర్తుకు లేదు కానీ చాలా అంటే చాలా బాగుంది. మేము తీసుకున్న హోటల్ కూడా చాలా బాగుంది, అందులో ఫుడ్ కూడా చాలా బాగుంది, అన్నీ పర్వాలేదు. కానీ ఎక్కడ ప్లేస్లు అన్నీ మూసేశారు కాబట్టి కొంచెం డిసప్పాయింట్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈషా ఫౌండేషన్కి వచ్చాము మేము. వచ్చి కూడా 2 అవర్స్ అవుతుంది. ఇక్కడ ఈషా ఫౌండేషన్ పక్కనే ఈ హోటల్ తీసుకుని, ఈ హోటల్లో కొంచెం రీజనబుల్ ప్రైస్, మాకైతే ఊటీ కన్నా రీజనబుల్ ప్రైస్గా ఈ హోటల్ అయితే దొరికింది. చాలా రీజనబుల్ ప్రైస్. మీకు ఎవరైనా ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఈ హోటల్ గురించి, ఊటీలో హోటల్ కొన్ని హోటల్ కవర్ చేశాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేనైతే చెప్తాను అనమాట ఎంత రేట్ ఉంది అనేది అయితే. ఈ హోటల్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మాకు చాలా నచ్చింది కూడా. మీకు ఏమైనా ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మాత్రం దయచేసి రాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకొని మన ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకొని వచ్చి ఇబ్బంది పడడం కన్నా క్యాన్సిల్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇంకా 5 డేస్ దాకా తుఫాన్ అయితే కంపల్సరీ ఉంటుంది కాబట్టి రాకుండా ఉండడమే బెస్ట్ అని చెప్పి అయితే ఈ వీడియో చేశాను. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?